Hi friends, welcome to Sunrise Super Creation channel. నా పేరు సురేష్. బ్రాయిలర్ చికెన్లో క్యాన్సర్ కారకమైన ఆర్సెనిక్ రసాయనం. చికెన్ తింటే మన శరీరంలో ప్రోటీన్స్ పెరుగుతాయి. అందువల్ల ప్రోటీన్స్ వల్ల వ్యాధి నిరోధక శక్తి మరింత బలపడుతుంది. తద్వారా రకరకాల వైరస్లను ఎదుర్కొనే శక్తి మన శరీరానికి వస్తుంది. అయితే నాటుకోడి తింటే ఆరోగ్యానికి మేలు, కానీ ఫారం కోళ్ళను తింటే మాత్రం లేనిపోని ఆరోగ్య సమస్యలు తప్పవు. వారానికి ఒకటి రెండు సార్లు చికెన్ కర్రీ వండుకుంటే పర్వాలేదు, కానీ వారంలో నాలుగైదు సార్లు లేదా వారమంతా చికెన్ తింటే ఖచ్చితంగా ప్రమాదమే. అసలు చికెన్ ఎక్కువగా తింటే వచ్చే సమస్యలేంటో చకచకా తెలుసుకుందాం. ప్రాసెసింగ్ మాంసం కంటే చికెన్ వండుకుని తినడం చాలా మంచిది. అందులో సిబి విటమిన్లు ఉంటాయి. Folate, selenium, calcium, iron, zinc, magnesium, phosphorus, potassium ఉంటాయి. అయితే చికెన్ కంటే చేపలు, తాజా పండ్లు, కూరగాయలు తినడం ఎంతో మంచిదంటున్నారు. రోజుకి నూట డెబ్బై గ్రాముల కంటే ఎక్కువ మాంసం తినకూడదని అంటూ ఉంటారు. అంతకంటే ఎక్కువ తింటే food poisoning, diarrhoea and cancer వంటి రోగాలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. చికెన్ తెచ్చిన వెంటనే ఇరవై మూడు గంటల్లో వండుకోవాలి. అలా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టి అమెరికన్ లాగా వారం అంతా కొద్ది కొద్దిగా వండుకుంటూ ఉంటే ఈలోగా బ్యాక్టీరియా పెరిగి ఏదో ఒకరోజు పొట్టలో తేడా కొట్టేస్తుంది. ఆసుపత్రులు కావాల్సి ఉంటుంది. అమెరికాలో ప్రతి ఆరుగురిలో ఒకరు ఫుడ్ పాయిజన్ సమస్య కామన్గా ఉంటుంది. అయితే ఇచెరిషియా కోలే బ్యాక్టీరియా చికెన్పై ఉంటుందని తేల్చారు. నిల్వలపై మాత్రమే ఉంటుంది. ఫారం కోళ్ళకు మొక్కజొన్న ఎక్కువగా వేస్తారు. ఆ చికెన్లో కొవ్వు బాగా పెరుగుతుంది. ఈ చికెన్ మనం తింటే మనకు అదే కొలెస్ట్రాల్ పట్టుకుంటుంది. చికెన్ కొద్దిగా తింటే బరువు తగ్గొచ్చు. అదే చికెన్ ఎక్కువగా తింటే బరువు పెరుగుతారు. కొన్ని దేశాల్లో కోళ్ళు లావుగా త్వరగా పెరిగేందుకు వాటికి యాంటీబయాటిక్ ఇంజక్షన్లు ఇస్తున్నారు. అలా పెరిగిన కోడి విషయం అలా పెరిగిన కోడి విషంతో సమానం. మనకు కూడా ఫారాల్లో రైతులు అంతటి దారుణాలకు పాల్పడలేదు, మొక్కజొన్నతోనే పెంచుతున్నారు. కానీ విదేశీ కంపెనీల రెస్టారెంట్లు మాత్రం విదేశీ కోళ్ళ మాంసం లభిస్తాయి. టెస్ట్ కోసం తిన్నారంటే ఆరోగ్యం ఆటకెక్కినట్టే. క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. చికెను ఎప్పుడు తిన్నా కర్రీలు చేసుకుని తినడం మేలు. ఫ్రై చేసుకుని అస్సలు తినకూడదు. ఎందుకంటే చికెన్ బాగా ఎక్కువగా ఫ్రై అయితే అది మన బాడీలోకి వెళ్ళి క్యాన్సర్ సోకేందుకు కారణమవుతుంది అని పరిశోధనలు చెప్పాయి. ఎప్పుడో ఒకసారి ఫ్రై తింటే తప్పులేదు, కానీ రోజు అదే పనిగా తింటే క్యాన్సర్ ముప్పు తప్పదు. కోళ్ళకు పట్టే ఆహారంలో ఆర్సెనిక్ అనే రసాయనం ఉంటుంది. అందువల్ల కోళ్ళు మంచి కలర్లోకి వస్తాయి, దిట్టంగా పెరుగుతాయి, అడుగు తీసి అడుగు వేయలేంత లావుగా తయారవుతాయి. కానీ ఆ కోళ్ళను మనం ఎక్కువగా తింటే గుండె జబ్బులు, డయాబెటీస్, నరాల బలహీనత, క్యాన్సర్ వంటి రోగాలు వచ్చే